నమస్తే, welcome to Teenmar Review. So భయ్ ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనే మూవీ న్యూస్ అప్డేట్స్ అన్నమాట. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఫస్ట్ న్యూస్ చూసుకుంటే మాత్రమే కల్కి మూవీ నుంచి అప్పుడు. సో కల్కి మూవీ మాత్రమే దుమ్ము దులుపుతుంది అనమాట. ఎక్కడంటే మీకు అందరూ తెలిసిందే కదా, ఓటీటీ ప్లాట్ఫామ్స్లో టాప్ సెకండ్ ప్లేస్ అయితే కొట్టేసింది అనమాట నెట్ఫ్లిక్స్లో మాత్రము. అది కూడా హిందీ వర్జన్, మిగతా అన్ని వర్జన్లు కాకపోతే మాత్రం ఇంకా టాప్ ర్యాంకింగ్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ 4.2 మిలియన్ వ్యూస్ ఒక వారం లోపల 4.2 మిలియన్ వ్యూస్ వచ్చినాయి అన్నమాట నెట్ఫ్లిక్స్లో. అంతమంది చూస్తారు అన్నమాట కల్కి మూవీని అయితే. సో ముందే ఒక పాయింట్ అయితే యాడ్ చేస్తున్నా భయ్, ఇది ఇండియన్ హిస్టరీని ఏదైతుందో ఇండియన్ హిస్టరీని బేస్ చేసుకొని ఒక ఫిక్షనల్ స్టోరీని అయితే క్రియేట్ చేసిరన్నమాట భయ్. సో అదొకటి పాయింట్ యాడ్ చేయాలనుకుంటా, కానీ స్టోరీ పరంగా చూపించే విధానం ప్రకారంగా చాలా అంటే చాలా మంచి తీసిరన్నమాట భయ్. ఒకవేళ ఇక్కడ చూసుకోవాలంటే నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది, మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసి ఏంటంటే జానకైతే గనక అనే ఒక మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. దీనికి సంబంధించి నేను రివ్యూ ఇచ్చినాను, ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. ఇక్కడ మంచి ఫ్యామిలీ ఎమోషన్స్తో పాటు అండ్ కొంచెం డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎమోషన్స్తో పాటు అయితే వచ్చింది అన్నమాట. ట్రైలర్ చూసినాక నాకైతే దిమ్మ తిరిగిపోయింది అనుకోవచ్చు. సో ఎలా ఉంటుంది ఏందనేసి అయితే పోయి మనం మూవీ చూసినాకనే చెప్పగలుగుతాం. ప్రస్తుతానికి ట్రైలర్ అయితే కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే నాకు అనిపించింది. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే మాత్రమే జూనియర్ ఎన్టీఆర్ గారిది దేవరా మూవీకి సంబంధించిన మంచి అప్డేట్ వచ్చిందంటే ఈ మధ్యకాలంలో మూవీస్కి సంబంధించిన ట్రైలర్స్కి సంబంధించిన చాలామంది పుకార్లు పుట్టిస్తారు కదా, దానికి సంబంధించిన సినిమాకి సంబంధించిన స్పోక్స్ పర్సన్స్ వాళ్ళు క్లారిఫై చేసారు అనేసి అంటారు. ఏంటంటే సెప్టెంబర్ 15కి అది ఇదని ఏం కాదు, అఫీషియల్గా డేట్ కన్ఫర్మ్ అయిపోయినాక సపరేట్ ఇంకో వీడియో అయితే అప్డేట్ చేస్తాం అనేసి అయితే అంటారు. ఏంటంటే ఈ మధ్యకాలంలో పుకార్లు ఫేక్ న్యూస్లు ఎక్కువైపోయినాయి కదా, దానివల్ల అఫీషియల్ అనౌన్స్మెంట్ చేసేదాకా ఆగండి, అప్పటిదాకా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయకండి అనేసి ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చింది అనుకోవచ్చు దేవరా మూవీ వాళ్ళ నుంచి. నెక్స్ట్ ఇంకొక సినిమా గురించి అప్డేట్ చూసుకుంటే మాత్రమే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిది గబ్బర్ సింగ్ మూవీకి సంబంధించిన రిలీజ్ డేట్స్ కన్ఫర్మ్ అయిపోయినాయి. ఆఫీస్ అవి మనకు అందరికీ తెలిసిందే, పవన్ కళ్యాణ్ గారి బర్త్డే రోజున మూవీ అయితే రీ రిలీజ్ చేస్తారు అన్నమాట. ఆఫీస్ అవి దీనికైతే నేను ట్రై చేస్తాను, ఆర్టీసీ క్రాస్ రోడ్స్కి వెళ్ళేసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గారిది తీసుకొస్తాను. అండ్ ఇంకొక రిలీజ్ గురించి చూసుకుంటే ఇవాళ నాగార్జున గారి బర్త్డే సందర్భంగా మాస్ మూవీ ఏదైతుందో రిలీజ్ చేశారు. సో కొన్ని వర్క్స్ ఉండడం వల్ల, వేరే వర్క్స్ ఉండడం వల్ల పబ్లిక్ టాక్ అయితే వెళ్ళలేకపోయినా ఏమనుకోకండి. తర్వాత నెక్స్ట్ ఇంకో మూవీకి సంబంధించిన అప్డేట్ చూసుకుంటే మాత్రమే సుధీర్ బాబు గారిది మా నాన్న సూపర్ అనే మూవీ అయితే దసరాకు వస్తుందనేసి అయితే ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేసారు భయ్. సో చూద్దాము దీనికి సంబంధించింది ఎలా ఉంటుంది. పై దసరా ఎన్ని రోజులు, 2-3 మంత్స్, 2-3 మంత్సా, 2-3 మంత్స్ కూడా లేదు, 2 months close to 2 months దాకా ఉందనుకోవచ్చు. సో ఈ మూవీ కొంచెం టైటిల్ అయితే కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. టీజర్ కానీ గ్లిమ్స్ కానీ ట్రైలర్ వచ్చినాక ఏంది కథ ఏంది అనేసి అయితే మనకు తెలుస్తుంది. ప్రస్తుతానికి అయితే టైటిల్ మాత్రం నాకైతే చాలా మంచిగా అనిపించింది. లుక్ వైజ్ కానీ స్టైల్ వైజ్ కానీ పోస్టర్ కూడా జర బాగానే ఉంది. మీరేమనుకుంటారు? చూసి పోస్టర్ చూసి రా లేదా సోషల్ మీడియా చక్కర కొడుతుంది, ఒకసారి చూడండి. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే హనీమూన్ ఎక్స్ప్రెస్ మూవీకి సంబంధించిన అప్డేట్ వచ్చిందన్నమాట. ఈ మూవీ ఓటీటీ ప్లాట్ఫామ్స్ అమెజాన్ ప్రైమ్లో అవైలబుల్ ఉంది. ఒకవేళ గిట్ల మీరు చెక్ చేసుకోవాలంటే అవి చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇవి ఇవాళ ఉన్న అప్డేట్స్ అనమాట. న్యూస్ ఎలా అనిపించింది, యూస్ఫుల్ అయిందా లేదా మీ అప్డేట్స్ కింద కామెంట్ చేయండి. నచ్చితే ఇట్లా లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ ఇలా కలుసుకుందాం.